Hi everyone, welcome to my channel Ruby Sisters. ఇవాళ మన ఛానల్లో వీడియో వచ్చేసి soya chunks masala curry. దీనిని మిల్ మేకర్ అని కూడా అంటారండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చేలా ఎలా చేయాలో ఈరోజు మన ఛానల్లో చూసేద్దాం. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే మిల్ మేకర్ తీసుకోండి. ఒక 50 గ్రాముల వరకు అయితే మిల్ మేకర్ని అయితే తీసుకున్నానండి నేను. వాటర్ని అనేది ఈ విధంగా బాయిల్ చేసి పెట్టుకోండి. ఎక్కువ బాయిల్ అవసరం లేదండి, లైట్గా ఉడికితే వాటర్ అనేది సరిపోతుంది. ఆ హాట్ వాటర్లో అనేది మిల్ మేకర్ని ఈ విధంగా యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేసేసి ఒక 10 నిమిషాలు దాంట్లో నానబెట్టుకోండి, సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా సన్నగా ఈ విధంగా తరిగేసుకుని చిన్న చిన్న పీసెస్గా పక్కన పెట్టేసుకోండి. తర్వాత నానబెట్టుకున్నవి ఉంటాయి కదండి, ఒక 10 నిమిషాల తర్వాత అవి బాగా నానిపోతే 10 నిమిషాలు అయితే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ మొత్తం తీసేసి ఈ విధంగా పిండేసుకుని ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకోండి మిల్ మేకర్ని. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకుని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే పిండి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ అనేది యాడ్ చేసేసేయండి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా పక్కకి ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మసాలాలు, ఉప్పు, కారాలన్నీ కూడా మిల్ మేకర్కి బాగా పడతాయండి. అందుకే ఫ్రై చేస్తాము. ఇప్పుడు స్టవ్ పైన సేమ్ గిన్నె పెట్టేసుకుని అందులో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఓ 2 యాలకులు, ఒక 2 లవంగాయలు యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి రెండు కూడా యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేసేసి ఆయిల్లో ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అనేది కవర్ చేసేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గుతాయి కదండి. ఇలా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసేసేయండి. తర్వాత టమాటాలు కూడా ఒకసారి మొత్తం కలిసేలా కలిపేసుకుని నీడిల్తో ఒక 5 నిమిషాలు మళ్ళీ కవర్ చేసేసేయండి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకి 2 యాలకులు, 2 లవంగాయలు, చిన్న ఎండి కొబ్బరి, చిన్న దాల్చిన చెక్క, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా గసగసాలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక 8 నుంచి 10 వరకు కూడా జీడిపప్పు పలుకులు, ఇవన్నీ కూడా మిక్సర్ జార్లోకి తీసేసుకోండి. మిక్సర్ జార్లోకి తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసేసిన తర్వాత మూత తీసుకుని కొంచెం వాటర్ అండ్ యాడ్ చేసేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుని మళ్ళీ మెత్తగా అయ్యేంత వరకు కూడా మిక్సీ పట్టేసుకోండి. చూసారా, ఈ విధంగా పేస్ట్ అయిపోవాలి. తర్వాత మూత తీసుకోండి. ఒకసారి మూత తీసి టమాటాలు ఈ విధంగా మగ్గిపోతాయి కదా, ఇలా మగ్గిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అనేది యాడ్ చేసేసేయండి. ఈ కర్రీ అనేది అన్నం, చపాతీ, పులావ్, పుల్కాల్లోకి కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. ఇది హై ప్రోటీన్ కర్రీ. ఇందులో ఫైబర్, ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇలా ఒకసారి మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం అది వేసేసిన తర్వాత ఈ విధంగా బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి నీడిల్తో ఒక 5 నిమిషాల పాటు కవర్ చేసేయండి. చూసారా, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలితే కొంచెం మగ్గిపోయినట్టే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అనేది. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు కూడా కారం, మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకుని పుదీనా ఆకులు యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఈ విధంగా కలిపేసుకుని గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మొత్తం కలిపేసుకుని నీడిల్తో ఒక 5 నిమిషాల పాటు కవర్ చేసేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడుకుతుందండి గ్రేవీ అనేది. ఈ విధంగా మరిగొచ్చిన తర్వాత మిల్ మేకర్ యాడ్ చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ ఈ విధంగా యాడ్ చేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుని నీడిల్తో ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ కవర్ చేసేసేయండి. ఈ కర్రీ అనేది వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు తీసుకున్న డైట్లోకి ఈ సోయా చంక్స్ని తప్పకుండా ఇంక్లూడ్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి దగ్గరకు వచ్చేసిన తర్వాత గ్రేవీ అంతా కూడా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకుని సర్వ్ చేసేసుకోవడమే అండి. మన మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వెజ్ తినని వాళ్ళకి కర్రీ అనేది one of the best curry అని చెప్పొచ్చండి. ఇది కార్తీక మాసం కాబట్టి చికెన్లు మటన్లు తినరు. చికెన్కి మటన్కి ఏమాత్రం తీసిపోని ఈ మిల్ మేకర్ కర్రీని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.